Praise the Lord. దేవుని మాట అని ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం. దేవుని బిడ్డలారా, మరొక మారు ఈ రీతిగా మిమ్మల్ని కలుసుకొనుటకు ప్రభు అనుగ్రహించిన గొప్ప కృపను బట్టి నేను ఎంతగానో ప్రభువుని స్తుతిస్తున్నాను. రండి, నేటికాల వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. ఆమోసు గ్రంథము ఐదవ అధ్యాయము ఆరో వచనం, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు. జ్ఞాపకం చేసుకోండి, యెహోవాను ఆశ్రయించుడి, అప్పుడు మీరు బ్రతుకుదురు అని దేవుని వాక్యము సెలవిస్తూ ఉంది. అదేంటండి, మేము బ్రతికే ఉన్నాం కదా అనుకుంటూ ఉంటారు. అప్పుడప్పుడు కొందరు జీవితాల్లో మనం ఇలాంటి మాటలు వింటూ ఉంటాం. బ్రతకటం అనవసరం అనిపిస్తూ ఉంది, ఎందుకు బ్రతుకుతున్నానో తెలియట్లేదు, బ్రతుకుతున్నాను కానీ నెమ్మది లేదు, సమాధానము లేదు. జ్ఞాపకం చేసుకోండి, దేవునిని ఆశ్రయించటాన్ని బట్టి మనం బ్రతుకుతాం. అనవసరంగా నిర్దాక్షిణ్యంగా మనము మృత్యువాత పడము, మనము బ్రతుకుతాం. ఎలా బ్రతుకుతాము అనే మాట నేను జ్ఞాపకం చేస్తాను. జ్ఞా చూడండి, దినవృత్తాంతముల రెండవ గ్రంథము పద్నాలుగో అధ్యాయము ఏడవ వచనంలో రాజు ఇలా అంటాడు, అతడు యూదావారికి ఇలా ప్రకటన చేసెను, మన దేవుడైన యెహోవాను మనము ఆశ్రయించితిమి, ఆశ్రయించినందున ఆయన మన చుట్టూ నెమ్మది కలుగ చేసి ఉన్నాడు. ఆసా రాజు తన ప్రజలతో అంటున్నాడు. ఈయన ఒక దేశపు రాజు, రాజయ్యుండి కూడా తన ప్రజలతో అంటున్న మాట ఏంటో తెలుసా? మన దేవుడైన యెహోవా మనల్ని ఆశ్రయించితిమి గనక ఆయన మనకు నెమ్మది కలుగజేశాడు. నిజంగా ఈ నెమ్మదితో ఈ రాజు బ్రతుకుతున్నట్లుగా ఇక్కడ వాక్యంలో మనం చూస్తాం. ఒక రాజుకి ఎన్ని టెన్షన్స్ ఉండాలి, ఓ రాజు రాజ్య పరిపాలన చేసేటప్పుడు ఎన్ని ఆలోచనలు కలిగి ఉండాలి, ఎన్ని భయాలతో ఉండాలి, ఎంత భీతికరమైన పరిస్థితుల్లో చుట్టుప్రక్కల ఉన్నటువంటి రాజ్యాలను బట్టి ఎవరు యుద్ధం మీదకు వస్తారా, ఎవరు యుద్ధం చేస్తారా, ఎవరు మీదకు వస్తారా, ఎలాంటి పరిస్థితులు వస్తాయి, ఈ ప్రజలను ఎలా పరిపాలించాలన్న భయము లేకుండా నెమ్మది కలుగ చేశాడు అని వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. అంటే అర్థం ఏంటో తెలుసా? ఆసా బ్రతుకుతున్న బ్రతుకు నెమ్మదితో ఉన్నాడు అంటే అర్థం సంతోషంతో ఉన్నాడు, అంటే తనకు ఏమీ కొదువ కాకుండా ఉన్నాడు, ఏమీ తక్కువ కాకుండా ఉన్నాడు, ఏది అక్కర కలిగి లేడు. ఇది ఎంత గొప్ప భాగ్యమో జ్ఞాపకం చేసుకునండి. ఈ రోజున బ్రతుకుతున్నాం కానీ అన్నీ కొదువులుగా ఉంటున్నాయి, బ్రతుకుతున్నాం కానీ అక్కర కలిగి బ్రతుకుతున్నాం, సంతోషం లేక, సమాధానం లేక, ఎందుకు బ్రతుకుతున్నామో తెలియక, ఏమి ఎలాంటి బ్రతుకు బ్రతుకుతున్నామో తెలియక, బ్రతుకు మీద నిరాశ వచ్చేసిన ప్రజలు, బ్రతుకు మీద ఒకలాంటి విరక్తి చెందిన ప్రజలు. అందుకనే మనం చూస్తూ ఉన్నాం, చాలా వార్తలు వింటూ ఉన్నాం, అర్ధాంతరంగా తమ జీవితాలను ముగించిన వారు మనకు కనబడుతూ ఉన్నారు. కారణం ఏంటో తెలుసా? బ్రతుకుతున్నారు కానీ నెమ్మది లేదు, బ్రతుకుతున్నారు కానీ సంతోషం లేదు. అయితే వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవాను ఆశ్రయించుటను బట్టి యూదా పట్టణం అంతా కూడా, యూదా ప్రజలందరూ కూడా ఆసా ఏలుబడిలో నెమ్మదిగా బ్రతికారట. నిజమే, దాని అర్థం వారికి ఏమీ తక్కువ కాలేదు, వారికి ఏమి కావాలో, వారి పంటలు బాగా పండుతున్నాయి, వారి ఆహారం సమృద్ధిగా ఉంటుంది, అన్ని వారికి సమృద్ధిగా ఉండి సంతోషంగా ఆ ప్రజలందరూ బ్రతుకుతున్నట్లుగా ఆసా చెప్తూ ఉన్నారు. అంటే రాజు అంత సంతోషంగా ఉన్నాడు అంటే రాజ్యం ఎంత గొప్పగా ఉండి ఉందో ఆలోచన చేసుకోండి.
యుద్ధాలు లేవట, వారికి నెమ్మదిగా ఉన్నారని, సంతోషంగా ఉన్నారని లేఖనాల ద్వారా సెలవిస్తున్నారు. జ్ఞాపకం చేసుకుని, నీ జీవితంలో రోజు యుద్ధమే కదా, నీ జీవితంలో రోజు కష్టమే కదా, నీ జీవితంలో రోజు కన్నీర్పే కదా. కారణం ఏంటో తెలుసా? మనం బ్రతుకుతున్నాం కానీ దేవుని మీద ఆధారపడి దేవుని ఆశ్రయించి బ్రతకట్లేదు. అంటే నా మాటలోని అర్థం, మనం దేవుని మీద ఆధారపడి బ్రతకాలి. ప్రభువా నన్ను బ్రతికించు నాయన, నీ చిత్తానుసారమైన మార్గంలో నన్ను నడిపించు ప్రభువా, నీ చిత్తానుసారమైన విధి విధానాలలో నన్ను నడిపించు ప్రభువా అని దేవుని ఆజ్ఞలకు, దేవుని మాటలకు, వాక్యానికి లోబడి బ్రతికినప్పుడు మన చుట్టుప్రక్కల నెమ్మది ఉండేటట్లుగా, మనకి ఏమి తక్కువ కాకుండానట్లుగా, మనకి ఏది కొదువ ఏర్పడకుండానట్లుగా దేవుడు కృప చూపించి బ్రతికిస్తారు. అందుకని అప్పుడు బ్రతుకులో సంతృప్తి వస్తుంది. అప్పుడు బ్రతికినప్పుడు ప్రతి క్షణంలో ఆనందించగలుగుతాం, ప్రతి క్షణాన్ని సంతోషించగలుగుతాం, ప్రతి నిమిషాన్ని ఆస్వాదించగలుగుతాం. ఇంకా బ్రతుకు బ్రతకాలన్న ఆశ కలిగిద్ది. సంతోషదాయకమైన మార్గాల గుండా మనం వెళతాం. కనుక దేవునిని ఆశ్రయించండి, దేవుని మీద ఆధారపడండి. అనుదినము ఆయన మాటలు వింటూ ప్రభువుని సమీపించు వారమై ప్రార్థన చేస్తూ, వాక్యం వింటూ, పాటలు పాడుతూ ప్రభువులో బ్రతకగలిగినట్లయితే ప్రతి క్షణము సంతోషమే. ప్రభువులో బ్రతకగలిగినట్లయితే ప్రతి నిమిషము ఆనందమే. అలా ఆనందింప చేయగలిగిన, నెమ్మది కలుగు చేయగలిగిన దేవుని చేతులకు నీ జీవితాన్ని అప్పగించుకొనగలిగినట్లయితే దేవుడు నిన్ను సంతోష సమాధానాలతో నింపుతాడు. ఆశా జీవితంలో కలిగిన అదే నెమ్మది, యూదా ప్రజలకు కలిగిన అదే నెమ్మది నీ జీవితంలో కూడా కలగాలి అంటే ఇప్పుడే మనకు ప్రభువుకి మన జీవితాన్ని అప్పగించుకుందాం. నాతో కలిసి రండి, తలలు వంచి కండ్లు మూసుకునండి. ప్రేమ కలిగిన దేవా, దయగలిగిన మా ప్రభువుని పరిశుద్ధమైన పాదాలకు వందనాలు. ఇదిగో నాయన, నిన్ను ఆశ్రయించు వారి నాయన బ్రతుకుతారు ప్రభువా. నిజమే, మేము ఓడిపోం, మేము అపజయాల పాలు కాం, మేము అవమానాల పాలు కాం, అర్ధాంతరంగా మరణించం ప్రభా. నిన్ను ఆశ్రయించటం బట్టి మేము బ్రతుకుతాము నాయన. నెమ్మదితో బ్రతకగలుగుతాం, సంతోషంతో బ్రతకగలుగుతాం, ఆనందంతో బ్రతకగలుగుతాం నిన్ను ఆశ్రయించటం బట్టి. ఆశ ఎంత నెమ్మది పొందాడో అట్టి నెమ్మది మా జీవితాలకు దయచేయండి. ఈరోజు నెమ్మది లేక, సంతోషం లేక, ఎందుకు బ్రతుకుతున్నారో తెలియక నాయన నిరాశలో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. నీ చేతులకు అప్పచెబుతున్నా వారి జీవితాలకు నెమ్మది దయచేయమని, ఇదిగో నిన్ను కలిగిన వారు ప్రభా ఎంత సంతోషంగా ఉండగలరో ఆ జీవితాన్ని వారికి దయచేయమని ప్రార్థన చేస్తున్నాను. నేటి దిన ప్రయాణంలో బిడ్డలకు కృప చూపించండి ప్రభా. వారి పనులలో, అవసరతల్లో, అక్కరలో వారి కొదువులు మీరు ఎరిగి ఉన్నారు ప్రభు. ప్రతి బిడ్డ కొదువ తీర్చమని ప్రార్థన చేస్తున్నాం. అనారోగ్యంతో ఉన్న వారిని ముట్టండి, స్వస్థపరచండి, వారి ఆలోచనలన్నీ సఫలపరచమని, మీ నామానికే హెచ్చు కలుగునట్లుగా ప్రతి బిడ్డను దీవించమని యేసు క్రీస్తు వారి పేరిట ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. దేవునికి స్తోత్రం. దేవుని మాటని ఆధ్యాత్మిక కార్యక్రమాన్ని ఇంకొను అనేకులకు తెలియపరచండి. Zion ninety seven అనే మన యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకను మీ స్నేహితులకు, ఆత్మీయులకు తెలియపరచండి. మీ ప్రార్థన అవసరతలకు కింద కనపడుతున్న ఫోన్ నెంబర్కి తెలియపరచండి. Thank you. Praise the Lord.